సీరియల్స్ అంటే ఒక ఎమోషన్. తెలుగు బుల్లితెరపై ఎన్నో సీరియల్స్ ప్రసారం అవుతూనే ఉంటూ ఎందరో ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. అయితే ముఖ్యంగా ఏదైనా ఒక సీరియల్ని తీసుకుంటే ఆ సీరియల్లో హీరో హీరోయిన్గా నటిస్తున్న వాళ్ళు చాలా మంచి పేరు, పాపులారిటీ సంపాదించుకుంటారు. వారి మధ్య ఉండే కెమిస్ట్రీ, సన్నివేశాలు, మాటలు ఎంతో ఆకట్టుకుంటాయి ప్రేక్షకుల్ని. దానితో ఆ ఇద్దరిని బ్యూటిఫుల్ కపుల్ అంటూ తెగ పొగడేస్తారు. వీరు నిజ జీవితంలో కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ ఎన్నో కామెంట్ చేస్తారు. మరికొందరైతే ఫొటోస్ని ఎడిట్ చేసి, సాంగ్స్ని క్రియేట్ చేసి వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తారు ఆ జంటలపై. అలా కలిసి నటించిన కొందరు, ఇక కలిసి నటించకపోయినా మరికొందరు నిజంగానే ప్రేమలో ఉండి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు. ఆ జంటలెవరు ఈ వీడియోలో చూద్దాం. అందులో ముందుగా చెప్పుకోవాలంటే శివకుమార్, ప్రియాంక జైన్. ఇద్దరూ కూడా మౌనరాగం అనే సీరియల్ ద్వారానే మన తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఈ సీరియల్ ద్వారా ఇద్దరు చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. చూడచక్కని జంట అంటూ ప్రేక్షకులతో అనిపించుకున్నారు. అయితే ఈ సీరియల్ చేసే టైంలో ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడి అది కాస్త నిదానంగా ప్రేమగా మారిపోయింది. ప్రస్తుతం ఇద్దరు వేరువేరు సీరియల్స్ చేస్తున్నా వీళ్ళ మధ్య ప్రేమ మాత్రం అలానే ఉంది. ఈ జంట ప్రస్తుతం ప్రేమలో ఉన్నారు. ఇద్దరూ కలిసే ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ప్రస్తుతం ఇద్దరూ కూడా ఒకే చోట ఉంటున్నట్లు చెప్పుకొచ్చారు. అయితే పెళ్లి త్వరలోనే చేసుకుంటామని తెలియజేశారు. మరొక జంట శోభా శెట్టి, యశ్వంత్. వీరిద్దరూ కార్తీక దీపం సీరియల్లో కలిసి నటించారు. కానీ ఇద్దరూ ఆ సీరియల్లో ప్రేమికులు కాదు. మోనిత అనే నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో శోభ నటిస్తే హీరో తమ్ముడి పాత్రలో యశ్వంత్ నటించారు. ఆ సీరియల్ చేస్తున్న సమయంలో శోభకి యశ్వంత్ మీద మంచి అభిప్రాయం వచ్చేసింది. ఇక లాక్డౌన్ సమయంలో నెమ్మదిగా చాటింగ్తో మొదలయ్యింది వీరి మధ్య చనువు. అది కాస్త రాను రాను ప్రేమగా మారిపోయింది. ఈ విషయాలన్నీ శోభ బిగ్ బాస్ షోలో తెలియచేసింది. ఇక యశ్వంత్ శోభని బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేశాడు. ఇక అప్పటి నుంచి ఈ జంట కలిసే కనిపిస్తారు. రీసెంట్గానే ఈ జంట ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. ఇక కొత్త ఇంటిని కూడా కొనుగోలు చేసి ఇద్దరూ అక్కడే ఉంటున్నారు. వీరు కూడా త్వరలోనే పెళ్లి చేసుకుంటామని తెలియజేశారు. ఇక మరొక జంట కీర్తి భట్, కార్తీక్ తోట. కీర్తి భట్ మనసిచ్చి చూడు సీరియల్తో మన తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యింది. ఇక కీర్తి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఒక యాక్సిడెంట్లో తన కుటుంబం మొత్తాన్ని పోగొట్టుకున్నారు. ఇక ఆ యాక్సిడెంట్లోనే తనకి గర్భసంచిని కూడా తీసేశారు. ఇవన్నీ తెలిసి కూడా తను ప్రేమించాడు మన తెలుగబ్బాయి కార్తీక్ తోట. ఈయన కూడా కొన్ని సినిమాల్లో నటించారు. అలానే డైరెక్టర్ కూడా. ఈ జంట కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. కానీ ఇంకా పెళ్లి చేసుకోకుండా ప్రేమలోనే ఉన్నారు. మరొక జంట నిఖిల్, కావ్య. ఇద్దరూ కలిసి గోరింటాకు అనే సీరియల్లో కలిసి నటించారు. అప్పుడే వీళ్ళ మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఇక షోస్కి, ఈవెంట్స్కి ఇద్దరు కలిసే వెళ్తూ ఉంటారు. ఆ షోలలో వీళ్ళ మధ్య ఎంత మంచి బాండింగ్ ఉందో వాళ్ళ చేతలతో అందరికీ వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ గురించి తెలిసిపోయింది.
ఇద్దరు ఒకే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ తమ గురించి అభిమానులతో షేర్ చేసుకుంటూనే ఉంటారు. ఈ జంట కూడా ప్రస్తుతం ప్రేమలోనే ఉన్నారు. మరొక జంట నిరంజన్ అమూల్య గౌడ. నిరంజన్ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు. ప్రస్తుతం అయితే సత్యభామ అనే సీరియల్లో నటిస్తున్నారు. ఇక అమూల్య గౌడ కార్తీక దీపం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయం అయింది. ప్రస్తుతం అయితే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో నటిస్తుంది. వీరిద్దరూ అయితే కన్నడలో కమాలి అనే సీరియల్లో కలిసి నటించారు. అప్పట్నుంచి వీరిద్దరూ మంచి స్నేహితులుగా మారిపోయారు. అది రాను రాను ప్రేమగా మారిపోయింది. ఇద్దరూ కలిసే కన్నడ షోస్లో ఎక్కువగా కనిపిస్తారు. ఇన్స్టాగ్రామ్లో అమూల్యాన్ని మాత్రమే ఫాలో అవుతూ ఉంటాడు నిరంజన్. ఇంకా మరెవరినీ ఫాలో అవ్వడు. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు. మరో జంట సిరి హనుమంత్ శ్రీహాన్. సిరి హనుమంత్ అగ్నిసాక్షి, సావిత్రమ్మగారి అబ్బాయి అనే సీరియల్స్లో నటించారు. ఈమె శ్రీహాన్తో కలిసి ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లో కూడా కలిసి నటించింది. గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ జంట ప్రేమలోనే ఉన్నారు. పెళ్లి చేసుకోకుండా ఒకే ఇంట్లో ఉంటూ ఒక బాబును కూడా పెంచుకుంటున్నారు. ప్రస్తుతం అయితే ఎవరి కెరియర్లో వాళ్ళు బిజీగా ఉంటూ ప్రేమలోనే ఉన్నారు. ఇంకో జంట కరణ్ డాలీ. కరణ్ ప్రస్తుతం ప్రేమ ఎంత మధురం సీరియల్లో నటిస్తున్నారు. ఇక వీరిద్దరూ కలిసి బుల్లితెరపై కిర్రాక్ అనే కామెడీ షోలో యాంకర్స్గా చేశారు. అప్పటి నుంచి వీరి మధ్య మంచి స్నేహం ఉంది. అయితే కిరణ్కి ఇంట్లో వాళ్ళు పెళ్లి కుదిర్చి ఎంగేజ్మెంట్ చేశారు. ఆ ఎంగేజ్మెంట్కి వెళ్ళిన డాలీ అప్పుడు తనకి కరణ్ మీద ఉన్న ప్రేమను గుర్తించింది. ఆ తర్వాత కరణ్తో చెప్పింది. ఇక కరణ్ కూడా డాలీ అంటే ఇష్టం ఉండడంతో ఆ ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుని ఇద్దరూ ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. వీరిద్దరూ గత రెండు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు. ప్రస్తుతం అయితే జీ తెలుగులో సూపర్ జోడీ అనే డ్యాన్స్ షోలో ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఈ జంటల్లో మీ ఫేవరెట్ జంట ఎవరో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.